ఫోన్ ఛార్జ్ అయిపోయి ఏం చెయ్యాలో తోచక పక్కనే ఉన్న ఒక లైబ్రరీకి వెళ్ళాను ప్రభు. చాట్ చేసేవాళ్ళు ఎక్కువై చదివేవాళ్ళు తక్కువై గ్రంథాలయం విలవిల్లాడుతోంది. కావ్యమాతలు కృషించి కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నాయి. అప్పుడు నేనొక మూల బుక్కు కడ నిల్చి తటాలున కవరు తెరిచి చదవాలనుకున్నంతలోన పుస్తకములన్నీయు జాలిగా నోళ్ళు విప్పి మాకు ప్రాణము పోయవా బావురుమన్నవి కృంగిపోతూ నా మానసమందుదో కಳುక్కుమన్నది పుస్తక విలాప కావ్యమై. ఆ ఆ ఆ. అంతలో చిన్నయ్య సూరి అనువదించిన పంచతంత్రము నన్ను చూసి ఇలా అంది ప్రభు. ఆయు కల్గు అనంతకాలము వినిపించిన నన్ను మీరు కన్న బిడ్డలకు కథల రూపమున. ఆయువు కల్గు అనంతకాలము వినిపించిన నన్ను మీరు కన్న బిడ్డలకు కథల రూపమున. మదీయ కరమ్ములలోన స్వేచ్ఛగా ఊయలలూగుతూ మురియుచుందుము పిల్లలు నిదురించినంతనే హాయిగా పవళించెదము పాపల పసిడి గుండెలపై. ఆ ఆ ఆ. ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనాన్ని అల్మారాలో బంధిస్తావు? మేము మీకేం అపకారం చేశాం? జ్ఞానము పెంపు చేసెదము ఈ గ్రంథములతోటి, సమాశ్రయించు బృందాలకు విందు చేసెదము కమ్మని కవితలు. మము చేరు నేత్రాలకు హాయి కూర్చెదము సంపన్నుల మమ్ముల మందబుద్ధితో మూలలో పారదోయకుము ట్విట్టర్ వాట్సాప్ ఫేస్బుక్తో. ఓ ఓ. ఇంతలో పోతనామాత్యుడి భాగవతం బాధతో ముఖమంతా ముడతపడి ఇలా అంది ప్రభు. అంతరంగాలలో ఊహ పరితపించి, అంతరంగాలలో ఊహ పరితపించి, కలములో నుంచి పదములు చేర్చి కూర్చి రాసుకొందురు కదా ముచ్చటగా కవులు మమ్ము. అకటా దయలేని వారిమి యంగ్ రీడర్స్. పాపం మీరు ఆధునిక యుగంలో ఉన్న జనరేషన్ కాబోల్ని మా వెలలేని ముగ్ధ సుకుమార ప్రబంధ ప్రబోధ మాధురీ కావ్యములెల్లా మీకై రచించి చరించి తరించిపోయిన ఈ సాహితీవేత్తలు చెల్లరని ఆపై మోడ్రన్ ముసుగులు కమ్మి మమ్మస్సలు లెక్క చేయరు కదా, మీ జాతికి జాలి ఉన్నదా? ఓయ్ నాగరికుడా, వ్యా వ్యాసదేవుని భూమిలోన పుట్టినావు, సహజమగు సాహిత్యము నీలోన చచ్చెనేమి? జ్ఞాన సంపదను త్రోసిపుచ్చడి మూర్ఖులుండా మూల పడిపోయెనోయినా ఈ బుక్కు జన్మ. ఆ ఆ ఆ అని దూషించు కావ్యకన్యలను వదలలేక ఛార్జ్ లేకుండా ఉంచిన నా స్మార్ట్ ఫోన్ ప్రసారాల్ని తగ్గించి పుస్తక ప్రపంచాన్ని చెంత చేర్చుకునే వివేకలేఖల్ని ప్రసాదించు ప్రభు. ప్రభూ. Thank you.